Audio Jungle.
Medak జిల్లా రామాయంపేట మండల పరిధిలోని అక్కన్నపేట పర్యాటక అటవీ ప్రాంతంలో తూప్రాన్ డివిజనల్ రేంజ్ అధికారి రామాయంపేట ఇన్ఛార్జ్ అంబర్ సింగ్, డిప్యూటీ రేంజ్ అధికారి శ్రీనివాస్, గీత ఆధ్వర్యంలో రామాయంపేట వివేకానంద విద్యార్థులకు వనదర్శిని కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో చెట్లపై వల్ల కలిగే ప్రయోజనాల పట్ల అవగాహన కల్పించి విద్యార్థుల చేత మొక్కలు నాటించారు. T S G news, Ramayampet.
ఈరోజు మన వివేకానంద స్కూల్ రామాయంపేట నుంచి ఈ వనదర్శిని కార్యక్రమం పిల్లలకు పెట్టడం జరిగింది. వనదర్శిని కార్యక్రమం ఒక ముఖ్య ఉద్దేశం ఏంటంటే, పిల్లలకు ఈ ఈరో ఇప్పుడు పెరుగుతున్న పిల్లలకు, నేటి పిల్లలే రేపటి భావి భారత పౌరులు కాబట్టి వాళ్లకు ప్లాంట్ పై అవగాహన, ఫారెస్ట్ పై అవగాహనకి తీసుకురావడం జరిగింది. మీరు నేటి పిల్లలే రేపటి భావి భారత పౌరులు అంటే ఈ రోజు మీరు పిల్లలుగా ఉండి ఎదిగే సిచ్యువేషన్ ఉన్న పర్సన్స్ కాబట్టి మీకు ఫారెస్ట్ డిపార్ట్మెంట్, ఫారెస్ట్ పైన అవగాహన ఉండాలి అనే ఉద్దేశంలో వనదర్శిని కార్యక్రమము ఈ రామాయంపేట రేంజ్లో పెట్టడం జరిగింది. ఇందులో ముఖ్యంగా ప్లాంట్ అనేది మనకు మీకు అందరికీ తెలుసు, మంచిని ఇచ్చి చెడును చెడును గ్రహించి మంచిని ఇస్తుంది. అంటే మంచి ఆక్సిజన్ ఇస్తుంది. మనం వదిలే కార్బన్ డైఆక్సైడ్ను తీసుకొని మంచి ఆక్సిజన్ ఇస్తుంది. ఏ ఒక్క పర్సన్ అన్న చెడును గ్రహిస్తామా? మనం ఇక్కడ ఉన్న వాళ్ళం గ్రహిస్తామా? మనం ఏం ప్లాంట్ రక్షిస్తే ఏమవుతుంది? మనకు మంచి చేసి ఎలక్ట్రికల్ వెహికల్ రావడం జరిగింది. ఎందుకు ఎలక్ట్రికల్ వెహికల్స్ వస్తున్నాయి? పొల్యూషన్ అనేది ఎలక్ట్రికల్ వెహికల్కు ఉండదు కాబట్టి ఎలక్ట్రికల్ వెహికల్కు స్లోలీ మనం సోలార్ సోలార్ లైట్స్ వస్తున్నాయి. సోలార్ లైట్స్ స్లోలీ మనం ఏం చేస్తున్నామంటే పొల్యూషన్ లేని ప్లే వస్తువులు మనం వాడడం జరుగుతుంది. మీకు అందరికీ తెలుసా, ఒక రోజులో మనము త్రీ సిలిండర్ ఆఫ్ ఆక్సిజన్ గ్రహిస్తాం ఫ్రీ. ఇప్పుడు ఇప్పుడు ఉన్న వాళ్ళు మనం ఇక్కడ ఫుల్ ఈ ఈ ప్లేస్లో జీరో పొల్యూషన్ ఉన్న ఎయిర్లో ఉన్నాం ఇప్పుడు మనం. అంటే ఒక పర్సన్ మూడు సిలిండర్ల ఆక్సిజన్ తీసుకుంటారు. ఒక ఆక్సి ఒక oxygen cylinder for example seven hundred rupees అనుకున్నా, ఎంత పర్ డే ఎంత ఆక్సిజన్ మనం గ్రహిస్తున్నాం? Twenty one hundred.